హాయ్ అండి, అందరికీ నమస్కారం. అనగనగా రామాపురం అనే ఓ పెద్ద గ్రామంలో రాజయ్య రాజ్యలక్ష్మి దంపతులకు ముగ్గురు సంతానం. అందులో చిన్న కూతురు చాలా అందంగా ఉండేది. ఆ తండ్రికి చిన్న కూతురంటే ఎనలేని ప్రేమ. రాజలక్ష్మి, ఏంటండి ఇద్దరు పెద్దమ్మాయిల మీద కాస్త ప్రేమ కూడా చూపించరు, మీ చిన్న కూతురి పైననేనా మీ ప్రేమంతా? దానికి రాజయ్య, అదేం లేదులేవే, చిన్నది కదా కాస్త ప్రేమ చూపిస్తున్నాను అంతే అని అంటుండేవాడు. ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా మా చెల్లి మాకన్నా చిన్నది కదా, ఏ ఇంట్లోనైనా చిన్న వాళ్ళ మీద ప్రేమ చూపించడం సహజం అని ఊరుకునేవారు. వారికి చెల్లి అంటే మహాప్రాణం. మరి కూతురుపై అంత ప్రేమ ఉన్న ఆ కన్న తండ్రి ఎందుకు కసాయిగా మారాడు? అతను ఇలా కిరాతకంగా మారడానికి కారణం ఏంటి? ఇంతటి అఘాయిత్యానికి పాల్పడడానికి అసలు కారణం ఏంటి? రాజయ్య రాజ్యలక్ష్మి దంపతులకు జన్మించిన ఆ ముగ్గురు పెరిగి పెద్దవారయ్యారు. అందులో చిన్న కూతురు పేరు అంజలి. అంజలి చాలా అందంగా ఉండేది. అందంతో పాటు చదువులో కూడా బాగా రాణించేది. అంజలి అందానికి స్కూల్లో అలాగే ఇంటి చుట్టుపక్కల వారు ముగ్ధులు అయ్యేవారు. ఓ రోజు రాజలక్ష్మి తన భర్త రాజయ్యతో ఇలా అంటుంది, ఏమండి, మన ముగ్గురు అమ్మాయిలు వయసుకు వచ్చారు కదా, వారికి పెళ్ళిళ్ళు చేద్దామా? అప్పుడు రాజయ్య, మన పిల్లలకు అప్పుడే పెళ్ళిళ్ళేమిటే, వాళ్ళు బాగా చదువుకొని ఉద్యోగాలు చేయాలి, అప్పుడే వారి పెళ్ళిళ్ళు చేద్దాం అంటాడు. అప్పుడు రాజలక్ష్మి, ఏంటండి మనకున్నది ఒక్క అమ్మాయి కాదు, అల్లారు ముద్దుగా ఉంచుకోవడానికి ముగ్గురు ఉన్నారు. లోకం ఏమంటుంది, వీళ్ళు ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలను ఉంచుకొని ఎలా నిద్రిస్తున్నారు అని కోడై కూస్తారండి. మన కోసం కాకపోయినా లోకబాధకైనా వారి పెళ్ళిళ్ళు త్వరగా చేద్దామండి. అప్పుడు ఆ సరేలే చూద్దాం అంటాడు రాజయ్య. అప్పుడు వాళ్లకు తెలిసిన వాళ్లకు సంబంధాలు చూడమని చెప్పగా వాళ్ళ బంధువులు ఒకరు మంచి సంబంధం చూస్తారు. అంతా బాగానే ఉందని పెద్ద అమ్మాయి పెళ్లి చేసేస్తారు. ఆమె తన భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంది. కొన్ని రోజులు గడిచాక తర్వాత రెండో అమ్మాయిని కూడా ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తారు. ఇద్దరు అమ్మాయిల పెళ్లిళ్ళు ఏ ఇబ్బందులు లేకుండా జరిగిపోతాయి. ఇక చిన్న అమ్మాయి అంజలి కూడా ఇంటర్ పూర్తి చేసుకుని పై చదువుల కోసం పట్నం వెళ్తానని ఇంట్లో అడుగుతుంది. అప్పుడు అంజలి తండ్రి, సరేనమ్మా, మీ నాన్నగారిని ఓ మాట అడిగి అలాగే చదువుకో అంటుంది. ఓ రోజు రాత్రి అంజలి తండ్రి ఇంటికి రాగానే తల్లి అతనికి భోజనం వడ్డిస్తుంది. భోజనం చేసిన తర్వాత అంజలి తన తండ్రితో, నాన్న, నేను పై చదువుల కోసం పట్నం వెళ్ళి చదువుకుంటాను అంటుంది. అప్పుడు రాజయ్య, ఏంటి పట్నం వెళ్ళి చదువుకుంటావా? చదివితే ఇక్కడే చదువుకో, లేదంటే చదువు మానుకుని ఇంట్లో కూర్చో, అంతేకాని పట్నం పుట్నం అన్నావనుకో నాకు చాలా కోపం వస్తుంది. నేను ఎంత ప్రేమగా ఉంటానో ఏదైనా తేడా వస్తే మాత్రం అంతా కసాయిగా మారతాను అని వెళ్ళిపోతాడు. అప్పుడు అంజలి తల్లితో కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఎందుకమ్మా నాన్న ఇలా ప్రవర్తిస్తున్నాడు? మా ఫ్రెండ్స్ అందరూ పట్నం వెళ్ళి చదువుకుంటున్నారు, నన్నెందుకు పంపించను అంటున్నాడు.
నాన్న. అప్పుడు రాజ్యలక్ష్మి నేను నెమ్మదిగా చెప్పి చూస్తాలే, నువ్వు ముందు ఆ ఏడుపు ఆపు అని వెళ్ళిపోతుంది. ఓ రోజు రాజలక్ష్మి తన భర్త రాజయ్యతో ఇలా అంటుంది. ఏమండి, అంజలి చదువు కోసమే కదా పట్నం పోతా అంటుంది, ఎందుకు నిరాకరిస్తున్నారు? పంపిస్తే ఏమవుతుంది? అప్పుడు రాజయ్య లేదు లేదు, అంజలిని ఎక్కడికి పంపించను అంటాడు. సరే చదువు వద్దులే, మంచి సంబంధం చూసి పెళ్ళైనా చేద్దామా అంటుంది రాజలక్ష్మి. దానికి రాజయ్య ఏంటి అంజలికి పెళ్ళా, ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళి లేదు గిల్లి లేదు అని కోపంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. తన భర్త వింత ప్రవర్తనకు రాజలక్ష్మికి అంతా గందరగోళంగా ఉంటుంది. ఏంటి ఇతను అంజలిని ఇటు చదువు వద్దంటాడు, అటు పెళ్ళి వద్దంటాడు, ఏమీ అర్థం కావడం లేదు, ఇతని మనసులో ఇంతకీ ఏముంది అని ఆలోచిస్తూ ఉంటుంది. రోజు రాత్రి కాగానే అంజలికి పాలు తనే ఇచ్చి తాగమనేవాడు. అంజలి వద్దన్నా నాన్న నాకు పాలు తాగడం ఇష్టం ఉండదు అని ఎంత చెప్పినా వినిపించుకోకుండా పాలు తాగితే బలంగా ఉంటారని చెప్పి బలవంతంగా తాపించేవాడు. అలా అంజలి పాలు తాగి తన గదిలోకి వెళ్ళి పడుకునేది. తర్వాత రాజయ్య అంజలి గదికి వెళ్ళి కాసేపు అక్కడే ఉండి వచ్చేవాడు. ఓ రోజు ఈ సంఘటన రాజమ్మ చూసింది. ఎందుకు ఈయన అంజలి గదికి వెళ్ళి వస్తున్నారు అని, కూతురు మీద ప్రేమతో చూసి వస్తున్నారేమో అని అనుకునేది. అలా కొద్ది రోజులు గడిచాక ఓ రోజు అంజలికి కడుపు నొప్పిగా ఉందని రాజలక్ష్మి అంజలిని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అక్కడ డాక్టర్ గారు చెకప్ చేసి ఉన్న విషయం రాజలక్ష్మితో చెప్తాడు. అది విన్న రాజలక్ష్మి ఒంట్లో ఒక్కసారిగా వణుకు పుడుతుంది. వల్లంతా చెమటలు పడతాయి. ఈ విషయం తన భర్తకు చెప్తే ఆయన అంజలిని ఏం చేస్తారో అని భయపడి ఆ విషయాన్ని ఆయనకు చెప్పకుండా దాస్తుంది. కొన్ని రోజులు అలాగే గడిచిపోతాయి. ఓ రోజు రాజయ్య తన భార్యతో ఇలా అంటాడు. ఎందుకు ఈ మధ్య అంజలి నీరసంగా కనిపిస్తుంది? అందుకే పాలు తాగితే బలం వస్తుంది అంటే వినిపించుకోరు. అప్పుడు రాజలక్ష్మి ఏం లేదండి, కాస్త ఒంట్లో బలం తగ్గి నీరసంగా ఉంది అంతే, డాక్టర్ గారు మందులిచ్చారు, వేసుకుంటే తగ్గిపోతుందిలే అంటుంది. రాజయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఓ రోజు రాత్రి అంజలి, రాజలక్ష్మి ఇద్దరూ భోజనం చేసి రాజయ్య కోసం ఎదురు చూస్తారు. ఎంతకీ రాకపోయేసరికి ఇద్దరూ పడుకుంటారు. రాత్రి పన్నెండు గంటల సమయంలో రాజయ్య వచ్చి నేరుగా అంజలి ఉన్న గదిలోకి వెళ్ళి తలుపులు వేశాడు. ఒక గంటసేపు గదిలోనే ఉండి బయటికి వచ్చాడు. అలా అప్పుడప్పుడు వెళ్ళి వచ్చేవాడు. రాజ్యలక్ష్మికి అనుమానం వచ్చి ఓ రోజు రాత్రి తన కూతురు గదికి తన భర్త కంటే ముందు రాజ్యలక్ష్మి వెళ్ళి ఓ మూల దాక్కుని కూర్చున్నది. ఈలోపే రాజయ్య రానే వచ్చాడు. నెమ్మదిగా అంజలి గదికి ఎప్పటిలాగే వెళ్ళి గడియ పెట్టాడు. ఆ గదిలో తన భర్త చేసిన పని చూసి రాజలక్ష్మికి వల్లంతా వణుకు పుట్టింది. తను వణుకుతూ ఓ మూల అలా కూర్చుండిపోయింది. నోట మాట రావడం లేదు. రోజు అంజలికి పాలల్లో మత్తుమందు కలిపి తను నిద్రపోయిన తర్వాత నువ్వు చేస్తున్న పని ఇదా అని రాజలక్ష్మి మత్తులో నిద్రిస్తున్న అంజలిని పట్టుకొని తన పైటను తీసేయబోయేటప్పుడే రాజలక్ష్మి ఒక్కసారిగా గట్టిగా అరిచింది. ఆ అరుపుకి రాజయ్య ఉలిక్కి పడ్డాడు. ఎవరు ఎవరు అని కంగారు పడుతూ అంటున్నాడు. అప్పుడు నేనేరా నీ భార్యను అంటూ పైకి లేచింది. నువ్వేంటి ఇక్కడ అనగా, నీ నీచమైన బుద్ధి ఇన్ని రోజులు తెలియక తప్పు చేశాను. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు కదా, అది నిజమే. మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంజలి గర్భవతి అని తెలిస్తే అది కాలేజీలో ఎవరినైనా ప్రేమించి ఉంటుంది అనుకున్నాను. ఈ విషయం తెలిస్తే మీరు ఎక్కడ బాధపడతారో అని మీకు చెప్పలేదు. నెమ్మదిగా చెప్దామని అనుకున్నా. ఇంతలో ఇలా ఇంత ఘోరం జరుగుతుందని అనుకోలేదు. నువ్వు చేసిన పనికి నిన్ను ఏం చేసినా పాపం లేదు అని రాజలక్ష్మి అంటుండగా అప్పుడు రాజయ్య, అవును నాకు అదంటే నాకు చాలా ఇష్టం, మోజు, దాని మీద మోజు, అది పైట వేసినప్పటి నుండి ఉంది. అందుకే దాన్ని పై చదువుల కోసం పట్నం పంపించలేదు. పెళ్ళి పెళ్ళి అని నువ్వు ఎన్నిసార్లు అడిగినా వద్దని చెప్పాను. అది నా సొంతం, అది నాకు కావాలి అని అంటుండగా ఛీ ఆపరా నోరు అని రాజలక్ష్మి గట్టిగా అరిచింది. కన్న కూతురిని ఏ తండ్రి చేయకూడని నీచమైన పని చేశావు కదరా, నీలాంటి వాడు ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు, నీకు ఉరిశిక్ష పడాలి అంటూ ఆ తల్లి కూతురు పోలీసులకు ఫోన్ చేసి జరిగిన విషయాన్ని చెప్పారు. చట్టం దృష్టిలో అందరూ సమానమే కాబట్టి ఆ తల్లి కూతురు కోరిక మేరకు అతనికి ఉరిశిక్ష వేశారు. తల్లి రాజలక్ష్మి ఇందులో అంజలిది ఎటువంటి తప్పు లేదు కాబట్టి తన ప్రమేయం లేకుండా జరిగిన అఘాయిత్యానికి తను ఈ చిన్నతనంలో ఎందుకు శిక్ష అనుభవించాలి అని అంజలికి అబార్షన్ చేయించింది. రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత అంజలికి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసి తనను ఓ ఇంటిదాన్ని చేసింది. కాపాడాల్సిన కన్నతండ్రి కసాయివాడిలాగా కాటేస్తే ఆ పిల్లలు ఎవరితో చెప్పుకోవాలి? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదు. ప్లీజ్ ఆడపిల్లలను రక్షించండి. మనల్ని సృష్టించే ఆ స్త్రీలను ఇలాంటి పనులు చేసి భ్రష్టు పట్టించకండి. ప్లీజ్ ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.